శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయమైనటువంటి పుణ్యబలాన్ని మనకు అందించేటటువంటి తిథి అక్షయ తృతీయ. అక్షయ తృతీయ నాడు బంగారం కొనాలా? సంవత్సరంలో రెండుసార్లు ఇలా బంగారం కొనండి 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 అంటూ మనల్ని ఊదరగొడుతున్నటువంటి ప్రపంచం ఒక పక్కన ఉండగా, ఒకటి అక్షయ తృతీయ, రెండు దీపావళికి ముందు రోజు వచ్చేటటువంటి చతుర్దశి, అంతకంటే ముందు వచ్చేటటువంటి త్రయోదశి, ధనత్రయోదశి. ఈ తిథులలో నిజంగా బంగారం కొనాలా? అక్షయ తృతీయ బంగారం కొనకపోతే మనకు లక్ష్మీ అనుగ్రహం ఉండదా? ఇవన్నీ కూడా విశ్వసింపదగినటువంటి మాటలు కావు. అక్షయ తృతీయ నాడు దానం చెయ్యాలి, బంగారాన్ని దానం చెయ్యాలి. లక్ష రూపాయల విలువతో ఉండే బంగారాన్ని దానం చేయడం కష్టం అనుకునేటటువంటి వారు బంగారం వర్ణంతో ఉన్నటువంటి మామిడి పండ్లు, బంగారం రంగులో లభించేటటువంటి ఇత్తడి వస్తువులు, కంచు వస్తువులు, పసుపు రంగులో ఉండే దుస్తులు, గంధపు చెక్క, గంధం, శ్రీగంధం, అష్టగంధ చూర్ణం వీటిని దానంగా ఇవ్వాలి. అక్షయమైన పుణ్య బలాన్ని మనం పెంపొందింపజేసుకోవడం కోసం మనం పాటించవలసిన విధి అక్షయ తృతీయ నాటి విధి దానం చేయడం. సింహాచలంలో అప్పన్న స్వామి వారి దివ్యక్షేత్రంలో ఈరోజు మొదలుగా గంధపు సేవను ప్రారంభించి అక్షయ తృతీయ నాడు పన్నెండు కిలోల గంధాన్ని రంగరించి ఆ స్వామికి అలది అలంకరించి ఈరోజు మొదలుగా ఆషాఢ పౌర్ణిమ వరకు వైశాఖ తదియ మొదటి మెట్టు, వైశాఖ పౌర్ణిమ రెండవ మెట్టు, జ్యేష్ఠ పౌర్ణిమ మూడవ మెట్టు, ఆషాఢ పౌర్ణిమ నాలుగవ మెట్టు, ఇలా నాలుగు వర్గాలలో నాలుగు భిన్న భిన్న సమయాలలో నూట ఇరవై కిలోల గంధాన్ని అప్పన్న స్వామి వారికి, సింహాచల స్వామి వారికి అలంకరిస్తారు. అక్షయమైన పుణ్య ఫలాన్ని మనం కూడా పొందే విధంగా ఈ అక్షయ తృతీయ నాడు పసుపు రంగు దుస్తులు ధరిద్దాం, పచ్చని దారాన్ని కుడి చేతికి రక్షగా కట్టుకుందాం, పచ్చని మామిడి పండ్లను అందించేటటువంటి మామిడి మొక్కలను మొక్కల పెంపకం పట్ల అభిరుచి కలవారికి బహుమానంగా అందిద్దాం, మామిడి పండ్లను దానమిద్దాం. పసుపు రంగులో ఉండే లడ్డూలు, జిలేబీలు, తీపి పఠాయిలు ఇలాంటి వాటిని అర్హత గలవారికి, పెద్దవారికి బహుమానంగా అందిద్దాం. మహిళలకు పసుపు కుంకుమలు వీటిని బహుమానంగా అందిద్దాం. యథాశక్తి నరసింహస్వామి వారిని కీర్తిద్దాం. ప్రత్యేకంగా అక్షయ తృతీయ నాడు ఏ దానం చేసినా ఆ దానం మనకు అఖండమైన పుణ్య బలాన్ని కలిగిస్తుంది. దశదానాలు విన్నాం, షోడశ దానాలు తెలుసుకున్నాం, కానీ నాలుగు విధాలుగా ఉండే చతుర్విధ దానాలు ప్రత్యేకం. చతుర్విధ దానాలలో మొట్టమొదటిది అన్నదానం, రెండవది విద్యాదానం, మూడవది ఔషధ దానం, నాలుగవది అభయదానం. నేనున్నాను అనేటట్లుగా మనం అందించేటటువంటి భరోసా అభయదానం. ఈ నాలుగే ప్రధానమైన చతుర్విధ దానాలు.
అక్షయ తృతీయ నాడు ఈరోజు మొదలుగా ఈ నాలుగు దానాలను ఎల్లప్పుడూ నేను చేస్తాను అనే సంకల్పం చేసి ఆ సంకల్పానికి అనుకూలంగా అన్నదానం చేద్దాం. ఆధ్యాత్మిక గ్రంథాలను విద్యాదానం పేరిట అతిథులకు అవసరమైన వారికి అందజేద్దాం. ఔషధ దానం పేరిట అన్నమే ఔషధం, మామిడి పండు కూడా ఔషధంతో సమానమే, దానం చేద్దాం. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆనందంగా ఉందాం. ఇవన్నీ కూడా దానంతో వచ్చేవి మాత్రమే అవుతున్నాయి. దాన గుణం పెంచుకుంటే మనకు ఆరోగ్యం చేకూరుతుంది. కృతయుగంలో వెళ్ళి దానాలు ఇచ్చేవాళ్ళు, త్రేతాయుగంలో వచ్చిన వారికి దానాలు ఇచ్చేవాళ్ళు, ద్వాపర యుగంలో వచ్చి అడిగిన వారికి అడిగిన వస్తువునే దానంగా ఇచ్చేవారు. కలియుగంలో ఎవరైనా వచ్చి ఏదైనా అడిగితే కూడా వారి చేత ఏదైనా పని తీసుకుని మరీ ఇస్తున్నారు. ఇది యుగధర్మం. ధర్మాన్ని అనుసరించి దానం చేద్దాం. అక్షయ తృతీయ దానానికే ప్రత్యేకం. దాన సంకల్పం చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.